బీజేపీ పార్టీ రాబోయే ఎలక్షన్లో ఎవరితో జత కలుస్తుంది అంటే అది $1 మిలియన్ ప్రశ్నే. కారణం ఏంటంటే బీజేపీ ఎత్తులు పై ఎత్తులు వేయటంలో దానికి అదే సాటి. ఇటుపక్క జగన్ కానీ చంద్రబాబు కానీ ఊహకి అందని అంచనాలు ఎత్తులు వేస్తారు. అందుకోసమే కదా వాళ్ళు ఈ రోజులో మన భారతదేశాన్ని ఏలుతున్నారు బ్రహ్మాండంగా. వాళ్ళు వేసే యుక్తులకి మొన్న జార్ఖండ్, ఈ రోజున మళ్ళీ బీహారు, ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పటపటా పటపటా పడిపోతున్నాయి ప్రభుత్వాలు, వ్యతిరేక ప్రభుత్వాలు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలా చేస్తే బాగుంటుంది అనే అభిప్రాయానికి కొంతమంది ప్రజల్ని ప్రశ్నిస్తే వారు చెప్పే సమాధానం ఏంటంటే, ఇటుపక్క మేము వైఎస్ఆర్సీపీకి ఓటేసినా బీజేపీకే సపోర్టు, తెలుగుదేశానికి సపోర్ట్ చేసినా సరే వాళ్ళు వెళ్ళి మళ్ళీ బీజేపీకే సపోర్టు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు ఈ వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశానికి వదిలేసి కేవలం పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే 25 సీట్లు ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్లమెంట్ ఎలక్షన్స్ ఆ సీట్ల కోసం మాత్రమే బీజేపీ పోటీ చేస్తే ఎవరు అలయన్స్ అక్కర్లా. ఎందుకంటే ప్రజలకు ఎలా తెలుసు, ఖచ్చితంగా ఏ పార్టీ అయినా సరే కాంగ్రెస్కి వేసినా సరే, లేకుంటే అదే వైఎస్ఆర్ కాంగ్రెస్కి వేసినా తెలుగుదేశానికి వేసినా ఇద్దరు కలిసి అడక్క మునిపే వెళ్ళి బీజేపీకి సపోర్ట్ చేస్తారు. వారు చెప్పిన ప్రతి తీర్మానానికి జై హో అంటారు. కాబట్టి అలాంటి పని అనవసరం. కాబట్టి మనం డైరెక్ట్గా బీజేపీ పార్టీకే సపోర్ట్ చేస్తే రేపొద్దున కొన్ని నిధులు వస్తాయి అనే ఆశ ప్రజల్లో ఉంది. ఎందుకంటే రాష్ట్రం చాలా వెనకబడిపోయింది, చాలా ఆకలితో ఉంది రాష్ట్రం, ఎన్నో కార్యక్రమాలు ఆగిపోయాయి. వాటి కోసం ప్రజలు చకోర పక్షులాగా వెయిట్ చేస్తున్నారు. మరి ఇలాంటి సందర్భంలో ప్రజలు కోరుకునేది ఏంటంటే ఈ అసెంబ్లీ ఎలక్షన్స్లో బీజేపీ ఎవరి వైపు వెళ్లకుండా, కానీ అదే జనరల్ ఎలక్షన్స్లో పార్లమెంట్ ఎలక్షన్స్ మాత్రం వాళ్ళ క్యాండిడేట్ని పెడితే ఖచ్చితంగా ప్రజలు వాళ్ళ పార్టీ వారిని గెలిపిస్తారు. ఇప్పటికే పురంధేశ్వరి దేవి 25 నియోజకవర్గాల్లో తన పార్టీ కార్యాలయాన్ని పెట్టింది. దీని వెనక వారి ఆలోచన ఇదే, ఇలాంటి ఆలోచనే ఉండి ఉండొచ్చు. కానీ ప్రజలు కూడా అదే కావాలి అంటున్నారు. ఇది ఎలా ఉందంటే ఒక పేషెంట్కి కోరుకున్నాడు, నాకు పాలు తాగాలి అని. డాక్టర్ కూడా అయ్యా బాబు నువ్వు పాలు తాగవయ్యా అన్నాడు. అలాగే ఇప్పుడు ప్రజలు కోరుకునేది అదేవిధంగా బీజేపీ కోరుకున్నది ఒకటే మాట, వాళ్ళకి కేవలం పార్లమెంటు సీట్లు ఇస్తే ప్రజలు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళకి మద్దతుగా ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచన బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. చూద్దాం ఏమవుతుందో ఏమో.